Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే మేము రీసెంట్గా అయితే ఊరికి వెళ్ళామండి. సడన్గా వెళ్లాల్సి వచ్చింది. సో అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడ నుండి వచ్చిన తర్వాత వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అంటే అక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసానండి, జస్ట్ అవి మీకోసం అలా చూపిస్తున్నాను అంతే. ఇదైతే మా ఊర్లో కోతుల్ని చూపిస్తున్నానండి. అంటే ఆ రోజు ఎక్కువగా వచ్చాయి, అందుకని చెప్పి కొంచెం అలా వీడియో తీసుకున్నాను. సో అదే మీతో షేర్ చేస్తున్నాను. సడన్గా అనుకోకుండా ఒక ఫంక్షన్ అయితే వచ్చిందండి. సో అందుకని ఊరికి వెళ్ళాము, అందుకే వీడియోస్ కూడా పెట్టలేదు. మీరు ఏమనుకోరని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే మా జాఫిరా అండి, అదిగో ఫంక్షన్కి వెళ్ళామన్నాను కదా. సో ఫంక్షన్ తర్వాత మా జాఫిరా కూడా తనకు కూడా అలా చేయండి అని చెప్పి అన్నది. సో అదే ఇదిగోండి, మా అమ్మ అయితే మా జాఫిరాకి ఇలా రసం చేస్తుందండి. ఇంకా మా షాజు జాఫిరా ఇద్దరు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఊరికి వెళ్తే ఎవరైనా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరికంటే ఇంకొంచెం ఎక్కువగానే ఉంటుంది ఎవరికైనా కానీ. ఇంకా ఫంక్షన్ తర్వాత మేమైతే బయట షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా స్టీల్ సామాన్ కొందాం అని చెప్పి వెళ్ళాం, నేను మా అక్క. ఇంకా నేనైతే మా పిల్లల కోసమని లంచ్ బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను, చిన్న చిన్నవి మా పిల్లలకి ఇష్టమైనవి. ఇంకా మా అక్క కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుంది తనకు కావాల్సినవి. సో అవి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఇలా అయితే ఈ వీడియో తీస్తున్నాను. అంటే ఇక్కడ దొరకవని కాదండి, మాకు అక్కడ కొంచెం బెటర్ ప్రైస్కి దొరుకుతాయి అనే ఫీలింగ్, అందుకనే అక్కడ కొన్నాము. ఇంకా ఇవైతే ఈ లంచ్ బాక్సెస్ రీజనబుల్ ప్రైస్కే వచ్చాయండి నాకైతే. మీకు ఎవరికైనా కావాలి తెలుసుకోవాలనుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు కామెంట్ చేసి చెప్తాను. ఇంకా ఇవైతే ఇక్కడ స్టీల్ బాగుంటుందండి. ఇంకా ఈ స్పూన్స్ కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి. అందుకనే నేనైతే నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మా అక్క కూడా తనకు కావాల్సినవి తీసుకుంది.
మా పిల్లల కోసమని నేనైతే కొత్త లంచ్ బాక్స్ అయితే ఇంతవరకు కొనలేదు. అందుకే వాళ్ళ కోసమని స్పెషల్గా తీసుకుందామని తీసుకున్నాను. ఇంకా కొన్ని స్పూన్స్, ఫోర్క్స్ ఇలాంటివి కూడా తీసుకున్నాను. ఇంకా టీ స్ట్రైనరు, ఆయిల్ స్ట్రైనర్ కూడా తీసుకున్నామండి. ఇంకా జాలీది వస్తుంది కదండి, అవి కూడా తీసుకున్నాము. సో అవన్నీ మనకి రీజనబుల్ ప్రైస్కే వచ్చేసాయి. అంటే మేము వెళ్ళింది పెద్ద హోల్సేల్ షాప్ అండి, అందుకే అక్కడ మాకు కొంచెం రీజనబుల్ కాస్ట్కే వచ్చాయి. ఇంకా ఈ స్పూన్స్ డజన్ వచ్చి 120 రూపీస్కే దొరికాయండి. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఈ బౌల్స్ అయితే 100కి 6 ఇచ్చారు, అందుకే తీసుకున్నాం. అంటే స్నాక్స్ తినడానికైనా పిల్లలకి ఏమైనా పెట్టి ఇవ్వడానికైనా బాగుంటాయి అని చెప్పి, ప్లాస్టిక్ కంటే స్టీలే బెటర్ కదా, అందుకని స్టీల్ అయితే తీసుకున్నాము. నేను ఆల్రెడీ తీసుకున్నాను, ఇవైతే మా అక్క తీసుకుందండి. ఇంకా ఈ ఆయిల్ స్ట్రైనర్ అయితే 100 రూపీస్కి వచ్చింది. ఇదిగోండి నేను తీసుకున్న లంచ్ బాక్స్ అయితే మా పిల్లల కోసం. ఇంకా మా పిల్లలైతే చిన్న పిల్లలే కదండి, నేనైతే డబల్ అయితే తీసుకోలేదు, సింగిల్ పీసే తీసుకున్నాను. అంటే సింగిల్ బాక్స్ ఉన్నట్టే వాళ్ళకి దాంట్లోనే రైస్ పెడితే అది తినడమే ఎక్కువ, అందుకే చిన్నదే తీసుకున్నాను. ఇంకా పెద్దవి కూడా తీసుకోవాలనిపించింది, కానీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందామని చెప్పి నేనైతే జస్ట్ ఇవి చిన్నవి అయితే తీసుకున్నాను. ఇంకా ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకి బయట షాప్స్ కంటే ఇక్కడ షాప్లో చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. దీని ప్రైస్ మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు కామెంట్లో చెప్తాను. ఇంకా మనం స్టీల్ సామాన్ షాప్కి కానీ బయట ఏమన్నా కొనడానికి వెళ్తే ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీగా తీసుకుంటాము అన్న ఫీలింగ్తో తీసుకుంటాం కదండి. ఒకటి తీసుకోవాలని చెప్పి వెళ్ళి మళ్ళీ ఇంకా ఇంటికి కావాల్సినవి లేదా మనకు నచ్చినవి అయితే ఖచ్చితంగా తీసుకుంటూనే ఉంటాం. అలానే నాకు ఇవి నచ్చాయి, అందుకే తీసుకున్నాను. కానీ ఇది అంటే స్క్వేర్ టైప్ ఉన్నది తీసుకుందాం అనుకున్నాను, ఆ టైప్ అయితే లేవండి, అందుకే ఇవైతే తీసుకున్నాను. కానీ సో మళ్ళీ ఆలోచించి ఇవి ఓన్లీ కర్రీస్కి స్నాక్స్కి మాత్రమే సరిపోతాయి, ఇంకా లంచ్కి అయితే సరిపోవు అని చెప్పి దీన్ని అయితే రిటర్న్ ఇచ్చేసి ఇంకొక లంచ్ బాక్స్ అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే తీసుకున్నాను, ఒక 2 డేస్ కూడా పెట్టుకున్నాను. మళ్ళీ నాకు ఎందుకో వద్దులే ఇవి ఈ 3 కూడా అవసరం లేదు, ఒక 2 అయితే చాలు అనిపించింది. సో అందుకే ఇవైతే రిటర్న్ ఇచ్చేసి లంచ్ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా తెలిసిన షాప్ కాబట్టి 2 డేస్ 3 డేస్ తర్వాత వెళ్ళినా కూడా రిటర్న్ అయితే తీసుకొని నాకు కావాల్సిన ఐటెం అయితే ఇచ్చారు, ఇంకా అందుకే తీసుకున్నాను. ఇదిగోండి ఇవైతే 3 ఉన్నాయి, చూడడానికి చాలా బాగున్నాయి, ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. కానీ జస్ట్ మనకి కర్రీస్కి లేదా చిన్నపిల్లలకి స్నాక్స్కి మాత్రమే పనికొస్తాయి, మనకి లంచ్ బాక్స్కి అయితే పనికిరాదు, అందుకనే తీసుకోలేదు, రిటర్న్ అయితే ఇచ్చేసాను. ఇదిగోండి మా పాప మా జాఫిరా అయితే ఈ చిన్న బకెట్ అయితే కావాలని చెప్పి అన్నది. సో నాకు కూడా చూడడానికి చాలా బాగా క్యూట్గా అనిపించింది, సో అందుకే తీసుకుందామని చెప్పి తీసుకున్నాను. ఇదైతే 50 రూపీస్కి వచ్చిందండి.
కొంచెం మూత టైట్గా ఉంది, అందుకే కొంచెం కష్టపడి తీయాల్సి వచ్చింది. ఇదిగోండి చూడడానికి ఎంత క్యూట్గా ఉంది కదా. ఇంకా పిల్లలు ఆడుకునేటప్పుడు అయితే వాళ్ళకి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఈ చిన్న చెంబులు కూడా కావాలన్నారు, సో అందుకే ఇంకా వాళ్ళకి వాటర్ తాగేకి ఉంటుంది కదా అని చెప్పి ఈ రెండు అయితే తీసుకున్నాను. ఇంకా ఈ కప్ అయితే తీసుకున్నాను. ఆ చిన్న బకెట్ అయితే తీసుకున్నాను కదా, దాంట్లో ఇంకొకటి తీసుకుందామంటే అది లేదు, ఒకటే ఉంది. అందుకే ఈ కప్ అయితే తీసుకున్నాను, ఇంకొకరికి ఉంటుంది కదా అని చెప్పి. ఇదైతే టీ స్ట్రైనర్ అండి, 50 రూపీస్ అండి. ఎంత పెద్దగా ఉంది కదా, ఇంకా స్టీల్ది అండి కాబట్టి అందుకే తీసుకున్నాను. ఇంకా ఈ ఆయిల్ స్ట్రైనర్ అయితే నేను ఒకటి, మా అక్క ఒకటి, ఇద్దరం తీసుకున్నాము. ఎప్పుడు ఏ షాప్కి వెళ్ళినా ఒకటి తీసుకుందామని చెప్పి వెళ్తాము, ఒక 4 అయితే తీసుకొని వస్తామండి. ఏదో ఒకటి ఎక్స్ట్రా ఐటమే తీసుకుంటాం, కానీ ఉన్నది లేనిది చూడము. ఏదో కావాలి లేదా నచ్చిందంటే ఖచ్చితంగా తీసేసుకుంటాము. ఈరోజు కాకపోయినా రేపటికైనా పనికొస్తుంది కదా అని చెప్పి. ఇంకా ఇట్లాంటిది నా దగ్గర ఇంట్లో అది విరిగిపోయింది, అందుకే ఇదైతే తీసుకున్నాను. కానీ ఇది చాలా పెద్దగా ఉంది, సో బిర్యానీ చేసేటప్పుడు అయితే పనికొస్తుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంకా ఈ జగ్ అయితే 100 రూపీస్ అండి. వాటర్ కోసం కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. మేమైతే ఆయిల్ వేసుకుందామని తీసుకున్నాము. ఇంకా చూద్దాం, ఆయిల్ అయితే ఆయిల్, లేకపోతే వాటర్ అయినా వేసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాము. చాలా క్యూట్గా ఉంది కదా. 1 లీటర్ వరకు పడుతుందండి, అంటే 900 ml వరకు పడుతుంది అన్నాడు. అంటే గ్లాస్ బాటిల్స్, గ్లాస్ ఇవి తీసుకునే కంటే ఇట్లాంటి స్టీల్ అయితే తీసుకుంటే మనకి యూస్ఫుల్గా ఉంటుంది, చాలా రోజులు కూడా వస్తుంది కదా. అందుకని చెప్పి ఆయిల్ కోసం అయితే తీసుకుందాం అనుకున్నాము. ఇంకా ఇవైతే మెజరింగ్ కప్స్ అండి. మా అక్క ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసుకుంది. సో మా అక్క కూడా ఇంట్లో కొన్ని వంటలు అయితే ట్రై చేస్తూ ఉంటుంది, సో అందుకే కావాలని తీసుకుంది. అంటే స్టీల్వి కదండి, బాగా వచ్చాయి. ఇంకా మా పిల్లలు అయితే ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారు. ఇంకా ఇక్కడికి వస్తే వాళ్ళకి టైం అయితే లేకుండా పోతుందండి. అటు ఇటు ఫ్రెండ్సే ఉంటారు, ఇంట్లో తక్కువ బయట ఎక్కువ అన్నట్టు ఉంటారు. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అందరి ఇంటి దగ్గర ఒక్కొక్క ఫ్రెండ్స్ని అయితే ఒక గ్యాంగ్ని అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ గ్యాంగ్తో వాళ్ళు ఆడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే మా జాఫిరా బాగా రెడీ అయిందంట. సో తననైతే వీడియో తీయమంది, ఫోటో తీయమంది. నేను ఫోటో తీస్తుంటే ఇదిగోండి స్మైలీ ఫేస్ పెట్టి చూస్తుంది. ఇంకా మీ అందరికీ హాయ్ కూడా చెప్తుంది. ఇదిగోండి ఇప్పుడు పిల్లలకైతే కొంచెం మంచిగా ముస్తాబైనా రెడీ అయినా వాళ్ళకి ఖచ్చితంగా ఫోటో తీయాలి లేదా వీడియో తీయాలి అన్నట్టు రెడీ అవుతున్నారు. ఇంకా వాళ్ళకి కూడా అలవాటు అయిపోయింది, మనకు కూడా అలవాటు అయిపోయింది. ఖచ్చితంగా ఒక ఫోటో కానీ వీడియో కానీ తీసుకుంటే ఫ్యూచర్ రెఫరెన్స్గా ఉంటుంది కదా, మనకి మెమరీస్లో ఉంటాయి కదా అన్నట్టు మనం కూడా తీసుకుంటున్నాము. ఇదిగోండి మా జాఫిరా అయితే ఫుల్ జోష్లో ఉంది. తనకి ఫొటోస్ తీయాలి, వీడియోస్ తీయాలని చెప్పి ఇదిగోండి బాగా ఎగ్జైట్ అవుతుంది.
ఇంకా ఇదైతే హైదరాబాద్కి మేము వచ్చేసామండి. అంటే సాటర్డే నైట్ బస్ ఎక్కి సండే మార్నింగ్ అయితే వచ్చేసాము. ఇంకా సండే మార్నింగ్ కొంచెం టిఫిన్ తినేసి కాసేపు అయితే పడుకొని రెస్ట్ తీసుకున్నాము. ఇంకా తర్వాత లేచిన తర్వాత ఇదిగోండి నేనైతే పప్పు చేస్తున్నాను, ఇంకా అన్నం చేస్తున్నాను. మా పిల్లలకి పప్పు అంటే చాలా ఇష్టం, అందుకే పప్పు చేస్తున్నాను. అంటే సండే స్పెషల్ ఏం లేదా అంటే ఉందండి. పప్పు చేసేటప్పుడు ఇలా కుక్కర్లో ఒక స్పూన్ అలా వేసేసామనుకోండి, మనం ఆయిల్ వేసినా వేయకపోయినా పొంగకుండా వస్తుందండి. మనకి ఈజీగా కుక్ అవుతుంది, ఇంకా పొంగకుండా ఉంటుంది. అంటే పప్పనే కాదండి, ఏదైనా పొంగేవైతే ఇలా ఒక స్పూన్ వేస్తే చాలు, మనకి పొంగకుండా వస్తుందండి. కుక్కర్ కూడా బాగా నీట్గా ఉంటుంది, ఇంకా బయట కూడా పొంగకుండా స్టవ్ గలీజ్ కాకుండా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసి ఇంకా chicken fry అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే నేను చికెన్ని ఐరన్ కడాయిలో అయితే చేస్తున్నానండి. అంటే ఐరన్ కడాయిలో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అంటే ఆల్రెడీ ఒకటి రెండు సార్లు అయితే చేశానండి. సో అందుకే అప్పుడప్పుడు అలా చేస్తుంటాను. ఇంకా ఎప్పుడైతే పప్పు చేశాను కదా, సో పప్పులోకి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను. మనం ఐరన్ కడాయిలో చేసుకునే ఫ్రైస్ కానీ ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇలాంటివి ఏవైనా కానీ బాగుంటాయండి. కానీ మనం అప్పటికప్పుడు చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి, దాంట్లోనే పెట్టేయకూడదు. ఇంకా నాకైతే chicken fry మాత్రం ఐరన్ కడాయిలో చేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అనిపించింది. అందుకే ఇంకా అప్పుడప్పుడు వీక్లీ ట్వైస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని ఒక 2 ఆనియన్స్ అయితే వేసుకున్నాను. మనం చికెన్ ఫ్రైలోకి ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇంకా తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ అయితే వేసుకున్నాను. ఇక్కడ నేనైతే చికెన్ హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. ఇంకా చికెన్ కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోని ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. కొంతమంది ధనియాల పొడి చాలా ఎక్కువ వేస్తారండి, నేనైతే మరీ ఎక్కువ వేయను, ఎందుకు నాకు ధనియాల ఫ్లేవర్ ఎక్కువగా అనిపిస్తుంది. అందుకే 2 స్పూన్స్ కారం వేస్తే 1 స్పూన్ ధనియాల పొడి అయితే వేస్తాను. ఇంకా అవన్నీ వేసి కొంచెం మగ్గించుకున్న తర్వాత ఒక టమాటా కూడా వేసుకున్నాను. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే టమాటా వేసుకున్నాను. టమాటా వేయకపోయినా చాలా బాగుంటుందండి. ఇంకా టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి కొంచెం వాటర్ కూడా వేసుకొని ఈ చికెన్ ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. చికెన్ ఉడికిన తర్వాతనే మనం దీన్ని డ్రైగా చేసుకోవాలండి, లేకపోతే చికెన్ పచ్చిగానే అనిపిస్తుంది. ఇంకా మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు కదా, సో నేను చికెన్ మెత్తగా ఉడికిన తర్వాతనే డ్రై చేసుకుంటాను.
లేదంటే ఒక్కొక్కసారి అయితే చికెన్ని ముందుగా ఒక విజిల్ లేదా 2 విజిల్స్ పెట్టి ఉడికించేసి తర్వాత అయితే ఫ్రై చేసుకుంటానండి. ఇదిగోండి ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికిపోయింది. సో ఇంకా ఈ ప్యాన్కి అంటుకున్నదంతా అలా స్పూన్తో లాగేసుకుంటూ మొత్తం కలిపేసుకుంటూ పోతున్నాను. ఈ కడాయి కొంచెం అటు ఇటు కదులుతుంది నేను కలుపుతున్నప్పుడు అయితే, అందుకే దాన్ని అయితే అలా పట్టుకొని కదుపుతున్నాను. అంటే వెయిట్ అయితే బాగానే ఉంది కానీ ఎందుకో కొంచెం అలా అలా కదులుతూ ఉంది, అందుకే దాన్ని ఒక్కొక్కసారి అయితే పట్టుకుంటున్నాను. ఇంకా చివరిగా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి మనకి తినేటప్పుడు టేస్టీగా అనిపిస్తుంది, అందుకే ఇలా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అయినా కూడా నేనైతే వేసుకుంటున్నాను. కొంచెం కారం అనిపిస్తుంది, అంటే మా పిల్లలు నాన్ వెజ్ అయితే కొంచెం కారమైనా పర్లేదు అన్నట్టు ఉంటారు, అందుకే నాన్ వెజ్లో కొంచెం కారం వేస్తాను. ఇంకా పప్పులో అయితే కొంచెం కారం తగ్గించే వేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, కుక్కర్ అయితే కొంచెం కూడా పప్పు పైకి రాకుండా ఎంత బాగా ఉడికిందో చూసారు కదండి. మీరు కావాలంటే స్పూన్ వేసుకోవచ్చు, లేకపోతే చిన్న గిన్నె ఉంటుంది కదండి కప్పు లాంటిది, అలాంటివి కూడా వేసుకోవచ్చు. అంటే జస్ట్ ఆ దీనికి అది పొంగకుండా వస్తుందండి. నేను ఆయిల్ కూడా వేయలేదు, మీరు ఆయిల్ వేసినా వేయకపోయినా ఇలా ఒక స్పూన్ వేస్తే చాలు, మనకి పప్పు బయట పొంగకుండా వస్తుంది. ఇంకా దీన్నైతే పోపు అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా మా ఇంట్లో పప్పు అయితే ఇష్టంగానే తింటారు, కానీ కొంచెం తక్కువే చేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఇంకొకసారికి మిగిలితే అది అలానే ఆగిపోతుంది. అందుకని చెప్పి జస్ట్ 1 టైం లేదా 2 టైమ్స్కి అయితే మాత్రమే చేస్తాను. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, కొంచెం ఆనియన్స్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా పోపు అయితే వేసేసుకున్నాను. దాన్ని అయితే పక్కన పెట్టుకొని ఈ పప్పునైతే ఇలా మెదిపేసుకుంటున్నానండి. అంటే పప్పు గుత్తితో కూడా చేస్తాను, కానీ ఇంకా దీంతో అప్పుడప్పుడు దీంతో దాంతో కూడా చేస్తూ ఉంటాను. ఇదిగోండి పోపు వేసుకున్నాను కదా, అది కూడా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఈ పప్పు అయితే మాకు 2 పూట్లకు వస్తుందండి. అంటే మా పిల్లలు ఇద్దరు కలిపి ఒక చిన్న కప్పుకి తింటారు, ఇంకా మిగిలింది మేమే తినాలి. ఇంకా వాళ్ళకి కారం అంతా పర్ఫెక్ట్గా తినడం కావట్లేదు, అందుకే జస్ట్ లిటిల్ బిట్ అలా తింటూ వస్తున్నారు. ఇంకా ఆల్రెడీ ఫ్రై చేసిన చికెన్ ఉంది కదా, దాన్ని అయితే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చికెన్ మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఐరన్ కడాయిలో చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే chicken fry చేయాలంటే ఐరన్ కడాయిలోనే చేయాలి, అందుకే నేనైతే దాన్ని అయితే తీసుకున్నాను. అది కూడా పెద్దగా అనిపిస్తుంది, సో ఇంకొకటి చిన్నదైతే తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు ఎక్కువ చేయాలంటే అది కొంచెం తక్కువ చేయాలనుకున్నప్పుడు ఇది తీసుకోవచ్చు, బాగుంటుంది కదా అనిపించింది నాకైతే. ఇదిగోండి chicken fry అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా ఈ గిన్నెలో కొంచెం మసాలా అంటుకుంది కదండి, సో దీన్ని అయితే నేను రైస్ వేసుకొని ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకొని తిన్నా చాలా టేస్టీగా ఉందండి, నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఇలానే తినేసాను కూడా.
అలా తింటుంటే చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. ఇంకా ఇదిగోండి ఈ వంటలు అయ్యే లోపల అయితే పాలు కూడా వచ్చేసాయి. సో అందుకే పాలు కూడా వేడి చేసేద్దామని చెప్పి పాలు అయితే వేసేసుకుంటున్నాను. అంటే మాకు కొంచెం పాలు లేటుగా తీసుకొస్తాడండి, 11:30 12 ఆ టైంకి అయితే తీసుకొస్తాడు. సో అందుకే ఇంకా పాలు అయితే వేడి చేసేస్తున్నాను. ఈ సండే స్పెషల్గా మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా నేను చేసిన చికెన్ కర్రీ ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇదిగోండి పాలైతే వేడైపోయాయి. ఇంకా తర్వాత అయితే మేమందరం కూర్చొని తినేసామండి. ఇంకా ఆ వీడియోస్ అయితే తీయలేదు. తిన్న తర్వాత మీషో నుండి డెలివరీ అయితే వచ్చిందండి. అంటే మా పిల్లల కోసం అని చెప్పి వైట్ షూస్ అయితే ఆర్డర్ చేశానండి. ఇంకా అందుకే తీద్దామని చెప్పి ఇదిగోండి వాళ్ళే తీస్తామని చెప్పి వాళ్ళే ఓపెన్ చేస్తున్నారు. సరే ఇంకా వాళ్ళు తీస్తుంటే నేనైతే వీడియో తీస్తున్నాను. మీషోలో వైట్ షూస్ అయితే ఆర్డర్ చేశానండి. చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా సైజ్ కూడా కరెక్ట్గా మా పెద్దమ్మాయికి సరిపోయే సైజే ఆర్డర్ చేశాను. కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా క్వాలిటీ కూడా పర్లేదండి, మరీ అంత మంచి క్వాలిటీ కాదు, మరీ లో క్వాలిటీ కూడా కాదు. ఇంకా ఇవైతే వీక్లీ వన్స్ లేదా ట్వైస్ వేస్తాం కదా, సో ఉండని అని చెప్పి ఒకసారి అయితే ఆర్డర్ చేసుకొని చూద్దామని చెప్పి ఆర్డర్ చేశాను. బట్ పర్లేదండి, బాగొచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye అండి. బాయ్.